మూడుముళ్ల బంధం episode 831. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార తన ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత నేరుగా తన రూమ్లోకి వెళుతుంది. విరాజ్ మార్నింగ్ నుండి తనతో ప్రవర్తించిన తీరు ప్రతిదీ గుర్తుకొస్తుంటే అలాగే బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ టైగర్ ఏమనుకుంటున్నాడు? నాకేమీ అర్థం కావడం లేదు. ఎందుకు నన్ను ప్రతి క్షణం ఇలా బాధ పెడుతున్నాడు? నేను తనకి దూరంగా వెళ్ళాలని అనుకుంటే అనుక్షణం నన్ను ఎక్కడికక్కడ లాక్ చేస్తున్నాడు అని అనుకుంటూ తన మనసంతా చిరాకుగా అనిపించడం వలన ఇంకా వసు తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి హెడ్ బాత్ చేసి శారీ కట్టుకుని నేరుగా దేవుడి మందిరంలోకి వెళ్ళి దేవుడి ఎదురుగా దీపాన్ని వెలిగించి కూర్చుని కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకుంటుంది. ఇప్పుడు నా మనసులో ఎటువంటి సంఘర్షణ జరుగుతుందో నీకు ప్రతిదీ తెలుసు. ఈ ప్రపంచంలో ఏ అమ్మాయి కూడా తన భర్తకి దూరంగా వెళ్ళాలని అనుకోదు. కానీ అనుకోని పరిస్థితులు మనల్ని చుట్టుముట్టినప్పుడు మన వల్లే మనం ప్రాణంగా ప్రేమించే వాళ్ళకి ప్రమాదం ఉంది అని తెలిసినప్పుడు ఏ భార్య కూడా తన భర్త దగ్గర ఉండాలని అనుకోదు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే ఉంది. నేను నా భర్త దగ్గర ఉంటే తనకి ప్రమాదం రావచ్చు. అందుకే తనకి దగ్గరగా ఉండలేక దూరంగా వెళ్ళలేక నాలో నేనే ఎంతలా నరకం అనుభవిస్తున్నానో నీకు తెలుసు. ప్లీజ్ తండ్రి, నా భర్తకి నేను దూరంగా ఉండేలాగా నాకు శక్తిని ప్రసాదించు. తనకి ఎప్పుడూ కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నాకు నీపై చాలా నమ్మకం ఎక్కువ. అందుకే నా మనసులోని బాధని నీకు మాత్రమే చెప్తున్నాను. నా భర్త క్షేమంగా ఉండాలి. దానికోసం నేను తనకి దూరంగా వెళ్ళడానికి కూడా వెనుకాడను. కానీ విజ్జు నా దగ్గరకు వస్తుంటే తను నాపై చూపిస్తున్న ప్రేమకి నేను వెంటనే కరిగిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే విజ్జు చూపించే ప్రేమ అంత అద్భుతంగా ఉంటుంది కాబట్టి. ఆఫ్టర్నూన్ కూడా తను అలా చేస్తుంటే నేను ఏమీ మాట్లాడలేకపోయాను. ఇంకా అలాగే తన దగ్గర ఉంటే వీక్ అయిపోతానేమోనని భయం వేస్తుంది. నాకు శక్తిని అలాగే ధైర్యాన్ని ప్రసాదించు తండ్రి. విజ్జుకి ఎదురుగా నిలబడి తనతో ఫైట్ చేస్తూ ఏదో ఒకలాగా తనకి దూరంగా వెళ్ళేటట్టు ధైర్యాన్ని ప్రసాదించు. జీవితాంతం నా భర్తని చూసుకుంటూ బ్రతికేటట్టు శక్తిని ప్రసాదించు అని వసు నమస్కారం చేసుకుంటుంటే తన కంట్లో కన్నీళ్లు తన చెంపల మీదుగా జారిపోతూ ఉంటాయి.
ఇంతలో తన షోల్డర్ మీద పడిన స్పర్శకి వసు వెంటనే కన్నీళ్ళని తుడుచుకుని వెనక్కి తిరిగి చూసేసరికి ధర్మేంద్ర వసు వైపు చూస్తూ, ఏమైంది తల్లి, నీ ఫేస్ ఎందుకు అలా డల్గా ఉంది అని అనగానే వసు వెంటనే పైకి లేచి ధర్మేంద్ర వైపు చూస్తూ, అలాంటిది ఏమీ లేదు నాన్న, కంట్లో కుంకుమ పడినట్టుంది అని అనగానే, నీకు అల్లుడికి మధ్య మళ్ళీ ఏమైనా జరిగిందా తల్లి, ఎందుకో నువ్వు బాగున్నట్టు నాకు అనిపించడం లేదు అని ధర్మేంద్ర అడుగుతుంటే, అలాంటిది ఏమీ లేదు నాన్న, ఇప్పుడు మీరు ఫ్రీగానే ఉన్నారా అని వసుధార అడుగుతుంది. నేను ఫ్రీగా లేకపోయినా కూడా నా కూతురి కోసం నా పనులన్నీ నేను పక్కన పెట్టగలను, ఏం కావాలమ్మా అని ధర్మేంద్ర అడుగుతుంటే, నాన్న నన్ను టెంపుల్కి తీసుకుని వెళ్తారా, నా మనసేమీ బాగోలేదు, కొంచెం టెంపుల్కి వెళ్తే అయినా ప్రశాంతంగా ఉంటుంది అని అనిపిస్తుంది, ప్లీజ్ నాన్న అని వసుధార అడుగుతుంటే ధర్మేంద్ర వసుని తన గుండెలకి హత్తుకుంటూ, ఈ ప్రపంచంలో నీకు ఖరీదైన లగ్జరీ లైఫ్ని నీకు ఈ తండ్రి ఇవ్వలేకపోవచ్చు తల్లి, కానీ ఇటువంటి చిన్న చిన్న కోరికలు తీర్చే స్థితిలో కూడా నీ తండ్రి లేడు అని అనుకోకు. తప్పకుండా నీకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలని ఉన్నా నాకు చెప్పమ్మా, నేను తప్పకుండా నిన్ను బయటికి తీసుకుని వెళ్తాను, సరేనా అని ధర్మేంద్ర అంటుంటే, సరే నాన్న నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వసు తన రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ మొబైల్ తెచ్చుకుని ధర్మేంద్ర వైపు చూసి వెళ్దామా నాన్న అని అడుగుతుంటే ఇంకా ధర్మేంద్ర వసు చేతిని పట్టుకుని ఫ్లాట్ బయటికి వస్తాడు. ధర్మేంద్ర వసు ఇద్దరు బయటికి రాగానే విలియమ్స్ వెంటనే విరాస్కి కాల్ చేస్తాడు. విరాస్ ఫోన్ అటెండ్ చేయగానే, సార్ ధర్మేంద్ర సార్ అలాగే వసు మేడం ఇద్దరు కూడా బయటకు వచ్చారు, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని అనగానే, సరే అయితే నేను చూసుకుంటానని చెప్పి ఇంకా విరాస్ ఫ్లాట్కి లాక్ వేసి తను కారిడార్లోకి వెళ్ళి కారుని స్టార్ట్ చేసి అపార్ట్మెంట్ బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటాడు. వసు కిందకొచ్చిన తర్వాత అప్పుడు తనకి గుర్తుకొస్తుంది తన స్కూటీ విరాస్ దగ్గర ఉంది అని. వసు ధర్మేంద్ర వైపు చూస్తూ, నాన్న మర్చిపోయాను, నా స్కూటీ లేదు అని అంటుంటే, పర్వాలేదమ్మా నా బైక్ ఉంది కదా, నేను నిన్ను జాగ్రత్తగా టెంపుల్ దగ్గరికి తీసుకుని వెళ్తాను, నువ్వు కంగారు పడుకో అని ధర్మేంద్ర బైక్ వేసుకుని వచ్చి వసుకి ఎదురుగా ఆపగానే వసు ధర్మేంద్రని బైక్ని చూస్తుంటే, ఏమైంది తల్లి అని అడుగుతాడు ధర్మేంద్ర. చిన్నప్పుడు ఎప్పుడో ఇలా నీ బైకు ఎక్కాలి నాన్న, కానీ ఇన్ని సంవత్సరాలకి నా కోరిక ఇప్పుడు నెరవేరుతుంది అని వసు అంటుంటే వసు మాటలకి ధర్మేంద్రకి చాలా బాధగా అనిపిస్తుంది. ఐఎమ్ సారీరా అని ధర్మేంద్ర బాధగా అంటుంటే, అయ్యో నాన్న ఇప్పుడు ఏమైంది, ఇప్పటికైనా నేను మా నాన్న బైక్ని ఎక్కుతున్నాను, అదే సంతోషం అని చెప్పి వసు ధర్మేంద్ర బైక్ ఎక్కి వన్ సైడ్ కూర్చుంటుంది. ఇంకా ధర్మేంద్ర బైక్ని ముందుకు పోనిస్తాడు.
అపార్ట్మెంట్ బయటికి ధర్మేంద్ర బైకు రాగానే విరాజ్ ధర్మేంద్ర వాళ్ళ బైక్ని కారులో ఉండే ఫాలో అవుతూ ఉంటాడు. కానీ ఆ విషయం వసు గమనించే స్థితిలో ఉండదు. వసు అలాగే ధర్మేంద్ర వెనుకకు జారబడి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ డ్రైవ్ చేస్తూనే వసుని చూస్తూ ఉంటాడు. వసు ఫేస్ డల్గా ఉండడం ప్రతిదీ విరాజ్కి అర్థమవుతుంటే, ఎందుకు వసు, అందంగా ఉన్న మన లైఫ్ని నువ్వే ఇలా లేనిపోని భయాలు పెట్టుకుని లేని చిక్కుముడులను తీసుకుని వస్తున్నావు. ముందు నా నుండి దూరంగా వెళ్ళాలి అన్న థాట్ నీ మైండ్లో నుండి తీసేయాలి. తర్వాత వాడి వల్ల నాకు ఎటువంటి ప్రమాదం లేదని నీకు తెలిసేలాగా చేయాలి. నువ్విలా ప్రతిక్షణం బాధపడుతూ ఉంటే నాకు ఎంత నరకంగా ఉందో నీకు ఎలా చెప్పాలరా. ఇప్పుడు కూడా నువ్వు ఎంతలా బాధపడుతున్నావో స్పష్టంగా కనిపిస్తుంటే నా మనసు ఎలా ఉందో నీకు కొంచెం కూడా అర్థం కాదు. ముందు ఎలాగైనా నిన్ను డైవర్ట్ చేయాలి అని విరాజ్ అనుకుంటూ వసు వాళ్ళ బైక్ని ఫాలో అవుతూ ఉంటాడు. కొంత సమయం తర్వాత ధర్మేంద్ర తన బైక్ని ఒక టెంపుల్ ముందు ఆపగానే ధర్మేంద్ర వసు ఇద్దరు కూడా టెంపుల్ లోపలికి వెళతారు. వసు లోపల కనిపిస్తున్న దేవుడికి ఎదురుగా నుంచుని కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకుని తన మనసులోని మాటని చెబుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత పూజారి గారు బయటకొచ్చి వసు తలపై అక్షింతలు వేస్తూ దీర్ఘ సుమంగళి భవ అని దీవించగానే వసు వెంటనే కళ్ళు తెరిచి పంతులు గారి వైపు చూస్తుంటే పంతులు గారు వసు తలపై తన పక్కనే ఉన్న వ్యక్తి తలపై అక్షింతలు వేస్తూ దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వసుకి అలా దీవించడం, అది కూడా తన పక్కనున్న వ్యక్తి ఎవరో తెలియకపోవడం వలన తనకి చాలా కోపంగా అనిపిస్తుంది. వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి విరాజ్ దేవుడి వైపు చూసి నమస్కారం చేస్తూ ఉండడం చూడగానే వసు షాక్గా కొన్ని క్షణాలు విరాజ్ వైపు చూస్తుంది. నన్ను చూసింది చాలు, కానీ దేవుడి వైపు చూసి నమస్కారం చేసుకో అని విరాజ్ కళ్ళు తెరవకుండానే అంటుంటే వెంటనే వసు దేవుడి వైపు తిరిగి నమస్కారం చేసుకుంటూ, ఇదేంటి ఈ విజ్జు ఎప్పుడొచ్చాడు ఇంత సడన్గా నా పక్కన అని అనుకోగానే అప్పటి వరకు బాధగా ఉన్న వసు మనసు కొంచెం కుదుట పడుతుంటే, లేదు, ముందు నేను విజ్జుని చూడగానే ఇలా ఫీల్ అవ్వడం మానేయాలి, అప్పుడే నేను తనకి దూరంగా వెళ్ళగలను అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో ధర్మేంద్ర విరాజ్ వైపు చూసి, అరే అల్లుడు నువ్వెప్పుడొచ్చావు అని అంటుంటే విరాజ్ వసు షోల్డర్ చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకుని ధర్మేంద్ర వైపు చూస్తూ, ఇప్పుడే వచ్చాను మావయ్య. ఏంటి మీ అమ్మాయిని తీసుకుని టెంపుల్కి వస్తే కనీసం ఈ అల్లుడికి ఒక మాట కూడా చెప్పాలని అనిపించలేదా అని అంటుంటే వసు మాత్రం విరాజ్ చేసిన పనికి అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ అలా తన షోల్డర్ చుట్టూ చేతిని వేయగానే వసు విరాజ్కి దూరంగా వెళ్ళాలని ఒక అడుగు వేయగానే విరాజ్ వసు చెవి దగ్గర, చూడు టెంపుల్ కాబట్టి షోల్డర్ చుట్టూ చేతిని వేశాను, అనవసరంగా ఎక్కువ చేసావనుకో నా చెయ్యి వేరే చోటికి వెళ్లాల్సి ఉంటుంది, మాట్లాడకుండా నోరు మూసుకుని అలాగే ఉండు అని చెప్పగానే వసు వెంటనే భయంగా అలాగే నుంచుని ఉండిపోతుంది. ధర్మేంద్ర విరాజ్ వైపు చూస్తూ, అలాంటిది ఏమీ లేదల్లుడు, వసు ఎందుకో మనసు కొంచెం బాగోలేదు, టెంపుల్కి తీసుకుని వెళ్ళమని అడిగింది. నా కూతురు అడగక ఒక కోరిక కోరితే దానిని కూడా తీర్చకపోతే ఎలా అల్లుడు, అందుకే ఆ సంతోషంలో నేను నీకు కాల్ చేయడం మర్చిపోయాను అని అంటుంటే, అవునా, అంతలా తమ కూతురి మనసుకి ఏమైందో అని విరాజ్ వసు వైపు చూస్తూ అడుగుతుంటే, ఏమో నాకు కూడా చెప్పలేదు, నువ్వే కనుక్కో అల్లుడు, ఎందుకో చాలా డల్గా కనిపిస్తుంది అని ధర్మేంద్ర చెప్తుంటే, సరే మావయ్య మీరేమీ టెన్షన్ పడకండి, నేను మీ అమ్మాయి చిరాకుని తగ్గించి జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వస్తాను కదా, ఇంకా మీరు వెళ్ళండి అని అనగానే వసు వెంటనే భయంగా విరాజ్ వైపు చూస్తూ ధర్మేంద్ర వైపు చూసి, నాన్న నేను కూడా మీతో పాటు వచ్చేస్తాను అని అంటుంటే, అల్లుడొచ్చాడు కదా, తప్పకుండా నీ బాధని తను తీరుస్తాడు వసు, నువ్వు అల్లుడితో పాటు కలిసిరా, నేను వెళ్తాను అని చెప్పి ధర్మేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంటే వసు నాన్న అని పిలుస్తూ ఉంటుంది. పిలిచింది చాలు కాని పద, నీతో నాకు చాలా పనుంది అని విరాజ్ వసు షోల్డర్ చుట్టూ ఉన్న చేతిని తీయకుండా అలాగే బయటికి తీసుకుని వెళ్తుంటే, విరాజ్ సార్ ప్లీజ్, నాకు చాలా వర్క్ ఉంది, నేను ఇంటికి వెళ్ళాలి, నన్ను వదిలేయండి అని వసు అంటుంటే, తప్పకుండా మిస్ వసుధార, నిన్ను క్షేమంగా ఇంటి దగ్గర దించే బాధ్యత నాది, అయినా మీ నాన్నే నిన్ను నాకు అప్పచెప్పినప్పుడు నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని విరాజ్ కారు దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి వసుని కారులో కూర్చోబెట్టి తను కూడా కారెక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేస్తాడు. ఇదేంటి, నేను ఎప్పటికప్పుడు ఈ విజ్జుకి దూరంగా వెళ్ళాలని అనుకుంటే ఈ విజ్జు ప్రతిక్షణం నా వెనకే తిరుగుతూ ఉన్నాడు. ఇలా ఉంటే నాపై విరాజ్ సార్కి ఎలా కోపం తెప్పించగలను, ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉండగా విరాజ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వసుధార మాత్రం ఎటూ తేల్చుకోలేక అలాగే విండోలో నుండి బయటకు చూస్తూ ఆలోచనలో పడుతుంది. నిజంగా విరాజ్ సార్ అగ్రిమెంట్ ప్రకారం తనకి ఇవ్వాల్సినవి రిటర్న్ ఇచ్చేస్తే నిజంగానే నన్ను వదిలేస్తారా, లేకపోతే అదంతా కావాలని చేస్తున్నారా? లేదు, ఏదేమైనా తనే అగ్రిమెంట్ ప్రిపేర్ చేశాడు కదా, నేను ఈ 30 డేస్లో తనకి సంబంధించినవి అన్నీ తనకి ఇచ్చేస్తే 31వ రోజు తప్పకుండా తనకి నాకు ఎటువంటి సంబంధం ఉండదు. కానీ నిజంగా అగ్రిమెంట్ మీద విజ్జు నిలబడతాడా, ఎందుకో నాకు డౌట్గా ఉంది అని అనుకుంటూ వసు విరాజ్ వైపు చూస్తూ విరాజ్ సార్ అని పిలుస్తుంది.
ఏంటి అని డ్రైవ్ చేస్తూ అడుగుతాడు విరాజ్. పాపం వసు అనవసరంగా వెళ్ళి వెళ్ళి టైగర్తో తలపడుతుంది. ఏం జరుగుతుందో ఏంటో. స్టోరీలో ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.